స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఏపీ అమరావతి గుంటూరు రెండు వేల ఇరవై ఆరు డైరీని ఆవిష్కరించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఏపీ ఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్షులు ఏ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి శ్రీ రమణ గారులతో కలిసి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాసు గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా మన డైరీ రెండు వేల ఇరవై ఆరును గౌరవ ముఖ్యమంత్రి వారి చేత ఏపీ ఎన్జిజిఓ నాయకుల సమక్షంలో, అలాగే మిగిలినటువంటి జేఏసీలో ఉన్న వివిధ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ నాయకుల సమక్షంలో మన డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి పదకొండవ పిఆర్సి సమయంలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో జరిగిన నష్టాన్ని వివరించడం, దానిని పూర్వపు రేటులను పునరుద్ధరించాలని చెప్పి కోరడం జరిగింది. సమస్యలన్నిటి పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పాజిటివ్గా స్పందించడం జరిగింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్కు సంబంధించిన సమస్యలన్నీ తన దృష్టిలో ఉన్నాయని, వాటిపై తనకు పూర్తి అవగాహన ఉందని, వాటినన్నిటినీ సమైక్యాంధ్ర సాధనతో పాటు వాటిని కూడా దశల వారీగా సాధించడంలో తాను వెనుకంజ వేయనని, ఖచ్చితంగా తన సమ సమస్యలన్నిటినీ పరిష్కారం చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఏపీ అమరావతి గుంటూరు ఇరవై ఆరో సంవత్సరం క్యాలెండర్ను ఏపీ ఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఏ విద్యాసాగర్ గారు ఆవిష్కరించి అభినందనలు తెలియజేశారు. ఏపీ జేఏసీలో ఉన్నటువంటి అనేక ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి తమ తమ డైరీలను, క్యాలెండర్లను ఆవిష్కరింపచేసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు. ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్కు వెన్నంటి ఉంటామని, వారి సమస్యల పెన్షనర్స్ సమస్యల పట్ల సాధనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ముఖ్యమంత్రి గారితో మన సమస్యల సాధన కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసి తెలియజేసి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు అభినందనలు తెలియజేశారు. మిత్రులందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్తో కలిసి మన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ pensioner సమస్యలన్నింటినీ సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన డైరీని ఆవిష్కరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే మన క్యాలెండర్ను ఆవిష్కరించిన మన ఏపీ ఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారికి ఏ మన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.